మార్గశిర మాస శుక్ల పక్ష షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి. ఇది చాలా విశేషమైనటువంటి రోజు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చాలా విశేషమైనది. సుబ్రహ్మణ్యుని ఆరాధన విశేషించి నాగ పంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి ఇవన్నీ అసలు ఎవరు ఆచరించాలంటే, ఏ వ్యక్తికైతే జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం వంటి దోషాలు ఉన్నాయో, రాహుకేతు దోషాలు వంటివి ఉన్నాయో, అలాగే వారికి జాతకంలో రాహు మహర్దశ, కేతు మహర్దశ, కుజ మహర్దశ వంటి దశలు నడుస్తున్నాయో, ఇదే కాకుండా ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతున్నా, వివాహం జరిగిన తర్వాత కుటుంబంలో సమస్యలు అధికంగా ఉన్నా, అలాగే సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, ఈతి బాధలు ఉన్నా, కొంతమంది జాతకంలో కుజుడు లేదా రాహు ఇవి కొన్ని గ్రహాలతో కలిసి ఉండి అనారోగ్య సమస్యలు, అలాగే వికలాంగానికి సంబంధించినటువంటి సమస్యలు, మానసిక సమస్యలు లాంటివి వేధిస్తున్నట్లయితే ఇలా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, అలాగే విశేషించి కొంతమందికి నాగదేవతల యొక్క పూజ ఆచారం ఉన్నటువంటి ఆ వంశీకులందరూ కూడా విశేషించి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలి. సుబ్రహ్మణ్య షష్ఠి వంటి వ్రతాలని ఆ రోజు విశేషంగా సుబ్రహ్మణ్యుని పూజించి ఆచరించాలి. ఈ రకంగా ఎవరైతే ఇవి ఆచరిస్తారో వారికి ఆ పై చెప్పినటువంటి దోష నివృత్తి జరుగుతుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎవరికైతే కుజుడు, రాహు, కేతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ దోష నివృత్తి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం వల్ల జరుగుతుంది. విశేషించి శివపార్వతుల యొక్క కుమారుడుగా, స్కందుడుగా, విశేషించి కార్తికేయుడుగా సుబ్రహ్మణ్యుని ఈరోజు ఎవరైతే పూజిస్తారో మన శరీరంలో ఉన్నటువంటి ఆరు చక్రాలు, మన వెన్నుపూసలో ఉన్నటువంటి ఈ షట్ చక్రాలు విశేషించి యోగ యోగాభ్యాసంలో ఉన్నటువంటి వారు ఇవన్నీ కూడా మూలాధార చక్రం నుంచి సహస్ర చక్రం వరకు ఉన్నటువంటి ఈ మార్గాన్ని పరిశీలించినప్పుడు మన యొక్క వెన్నుముక పావు రూపంలో ఉన్నట్టుగా, అందుకనే ఈరోజు విశేషించి సుబ్రహ్మణ్యుని నాగేంద్రుడిగా కూడా పూజించడం ఈ సుబ్రహ్మణ్య షష్ఠిలో విశేషం. ఎవరైతే ఇలా సుబ్రహ్మణ్య మన్యుణ్ణి సుబ్బారాయుడు షష్ఠి రోజు గనక పూజించి ఆరాధిస్తారో వారికి సుబ్రహ్మణ్యం యొక్క అనుగ్రహం చేత దోషాలు తొలగుతాయి, నరాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎవరికైతే చెవులు, చూపుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే నరాలకి సంబంధించినటువంటి, బుద్ధికి సంబంధించినటువంటి విశేషించి మానసిక ఇబ్బందులు, ఒత్తిళ్ళు అధికంగా ఉన్నాయో అటువంటి వారందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు విశేషించి ఇంటిలో కానీ, ఆలయాల్లో కానీ, లేదా నాగదేవతలు ప్రతిష్ఠించిన చోటు కానీ రావి చెట్ల కింద కానీ సుబ్రహ్మణ్యేశ్వరుని ప్రతిష్ఠించి నాగదేవతను ప్రతిష్ఠించి అక్కడ గనక పాలతో వాటితో అభిషేకం చేస్తూ పూజించినట్లయితే, ఈరోజు చిమిలి వంటివి స్వామికి నివేదన చేసి చేసినట్లయితే వారికి సుబ్రహ్మణ్యుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే విశేషంగా ఈరోజు సుబ్రహ్మణ్యుని అష్టకం, సుబ్రహ్మణ్యుని అష్టోత్తర శతనామాలు వంటివి చదువుకోవడం, అలాగే నాగదేవతకు సంబంధించినటువంటి స్తోత్రాలు వంటివి చదువుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించినటువంటి వారికి గ్రహ దోషాలు, గ్రహ పీడలు, విశేషించి రాహుకేతువుకు సంబంధించినటువంటి దోషాలు, కుజ దోషాలు వంటి దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. అందరికీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.